హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఇది మీరు విన్నారా? మనలో చాలామందికి టూర్స్కి వెళ్ళాలని ఉంటుంది. బట్ కాకపోతే వెళ్ళలేక చాలా ఇబ్బందుల్లో ఉంటాము. ఎందుకంటే ఇప్పుడున్న బిజీ లైఫ్లో మనం ఎక్కడికి పోలేకపోతున్నాం కాబట్టి అటువంటి వారందరి కోసం మన హైదరాబాద్లో మన కోసము బిందు టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళు కేవలం 7500 రూపాయలకు అతి తక్కువ బడ్జెట్తోనే 24 పుణ్యక్షేత్రాలు తీసుకొని వచ్చారు. అందులో మెయిన్ అరుణాచలం. అరుణాచలంకు పోవాలని చెప్పేసి చాలా మందికి ఉంటుంది. కాకపోతే అరుణాచలం వెళ్ళలేని పరిస్థితిలో ఇబ్బందులతో చాలా మంది ఉంటారు. సో అటువంటి వారందరి కోసం మంచి అవకాశాన్ని కల్పించారు. అందులో ఒకటి శ్రీశైలము, మహానంది, తిరుపతి, జగజ్జనని అమ్మవారు, బ్రహ్మంగారి మఠము, కాణిపాకము, యాగంటి, గోల్డెన్ టెంపుల్, తిరుపతి ఇస్కాన్, విజయవాడ అమ్మవారు, ఇలాంటి 24 పుణ్యక్షేత్రాలని ఈ కార్తీక మాసంలో వీళ్ళు మనకు చూపిస్తారు. అలాగే వీళ్ళు మనకి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, నైట్కు డిన్నర్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మనకు ఎంటర్టైన్మెంట్ కోసం బస్సులో టీవీ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఈ అవకాశాన్ని కార్తీక మాసంలో వినియోగపరచుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుచున్నాను. పైన ఉన్న ఈ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి.